Hi friends, welcome to Orey Macha YouTube channel. B C C I మాత్రమైతే శ్రేయస్ అయ్యర్కి మాత్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటిది, అదేవిధంగా భారత్ ఏ ఏ జట్టుకు సంబంధించి ఫుల్ స్క్వాడ్ని అయితే ప్రకటించడం జరిగింది. ఈ స్క్వాడ్లో వచ్చేసరికి ఎంతమంది ఉన్నారు, ఎవరెవరికి చోటు లభించడం జరిగింది, అసలు ఈ స్క్వాడ్ ఎందుకని ప్రకటించారు అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఏషియా కప్లో అయితే ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టడం జరిగింది. ఇంకా రెండు రోజులు మాత్రమే టైం ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏషియా కప్ నడుస్తుండగానే మన బీసీసీఐ మాత్రమైతే ఒక అనూహ్య నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆస్ట్రేలియా ఏ జట్టుతోని టీమిండియా ఏ జట్టు మధ్య కొన్ని సిరీస్లు అయితే నిర్వహించడం జరిగింది. మొదటగా చూసుకుంటే రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్తో పాటు ఆ తర్వాత చూసుకుంటే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే నిర్వహించబోతున్నట్టు అయితే తెలుస్తుంది. అయితే టెస్ట్ సిరీస్కి సంబంధించింది ఇండియా ఏ జట్టు సంబంధించి జట్టును అయితే ప్రకటించడం జరిగింది. బీసీసీఐ మాత్రమైతే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇండియా ఏ టీంకి వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ని కెప్టెన్గా నియమిస్తూ అయితే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. యాక్చువల్గా వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ ఏషియా కప్లో అయితే ఉండాల్సిన ప్లేయర్, అలాంటి ప్లేయర్ పక్కన పెట్టి పెట్టి ఇండియా ఏ టీంకి అయితే కెప్టెన్ అయితే చేయడం జరిగింది. ఇప్పటికైనా బీసీసీఐ మాత్రం అయితే ఒక నిర్ణయం మంచి నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లోనైనా కానీ శ్రేయస్ అయ్యర్ మెయిన్ జట్లు అయితే ప్రకటించాలి. అయితే కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్తో పాటు వైస్ కెప్టెన్గా వచ్చేసరికి ధ్రువ్ జురెల్ని అయితే వైస్ కెప్టెన్గా అయితే నియమి నియమించడం జరిగింది. ఓవరాల్గా ఇండియా ఏ టీంలో వచ్చేసరికి పదిహేను మందితో కూడిన జట్టును అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో వచ్చేసరికి కేఎల్ రాహుల్తో పాటు మహమ్మద్ సిరాజ్ కూడా ఆడబోతున్నట్లయితే బీసీ అయితే ప్రకటించడం జరిగింది. కాకపోతే వీళ్ళ జట్టులో అయితే పేరు ప్రకటించలేదు. కాకపోతే బీసీ అయితే చెప్పడం జరిగింది అసలు ఇద్దరు ప్లేయర్ ఆడతారని మాత్రమైతే. ఓవరాల్గా చూసుకుంటే పదిహేను మందితో కూడిన స్క్వాడ్లో మాత్రమైతే ఈ వీరికైతే చోటు లభించింది. Shreyas Iyer captain, Dhruv Jurel vice captain, Abhimanyu Easwaran, N Jagadish, Sai Sudharsan, Devdutt Padikkal, Harshad Dubey, Ayush Badoni, Nitish Kumar Reddy, Tashmant Kotian, Prasidh Krishna, Gurnoor Brar, Khaleel Ahmed, Manav Suthar ఎక్స్ట్రాతో కూడిన పదిహేను మందితో కూడిన స్క్వాడ్ని అయితే ప్రకటించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే ఇందులో అందరు యంగ్ ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. వీరితో పాటు కేఎల్ రాహుల్ అదేవిధంగా మహమ్మద్ సిరాజ్ ఈ సిరీస్లో ఆడబోతున్నట్లయితే చెప్పడం జరిగింది. ఆస్ట్రేలియా ఏ తోటి మన టీ ఇండియా ఏ టీం అయితే తలబడబోతుంది. మొదటగా చూసుకుంటే రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడబోతుంది. టెస్ట్ సిరీస్ వచ్చేసరికి టెస్ట్ వచ్చేసరికి పదహా ఈ నెల పదహారు నుంచి పంతొమ్మిది వరకు అయితే తొలి టెస్ట్ ఆడబోతుంది. ఆ తర్వాత చూసుకుంటే సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు అయితే రెండో టెస్ట్ అయితే ఆడబోతుంది. టెస్ట్ సిరీస్ వచ్చేసరికి వెస్టిండీస్తో జరిగే టెస్ట్ సిరీస్ అందులో భాగంగానైతే ఈ టెస్ట్ సిరీస్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ సిరీస్లో రాణించిన ప్లేయర్స్ మాత్రమైతే వెస్టిండీస్తో జరగబోయే సిరీస్లో చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే శ్రేయస్ అయ్యర్కి అయితే మంచి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సిరీస్లో శ్రేయస్ అయ్యర్ అటు కెప్టెన్తో పాటు బ్యాటింగ్లో కూడా రాణిస్తే మాత్రమైతే వెస్టిండీస్తో జరగబోయే సిరీస్లో ఎంపిక చేసే అవకాశం ఉంటుంది. వీరితో పాటు చాలామంది ప్లేయర్స్కి అయితే మంచి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముగిసిన వెంటనే ఆస్ట్రేలియా ఏ టీంతోనైతే India A team వచ్చేసరికి ఓడిఐ సిరీస్ అయితే ఆడబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. దీనికి సంబంధించి షెడ్యూల్ మాత్రమైతే త్వరలోనే రిలీజ్ చేయబోతున్నట్టయితే తెలుస్తుంది. ఈ ఈ సిరీస్లో వచ్చేసరికి టీమిండియా కెప్టెన్ అయిన రోహిత్ శర్మతో పాటు టీమిండియా స్టార్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీ ఇద్దరు ప్లేయర్ మాత్రమైతే ఈ సిరీస్లో ఆడబోతున్నట్లయితే బీసీఐ వర్గాల నుంచి అయితే తెలుస్తున్న సమాచారం. ఇప్పటికే బీసీఐ వర్గాలు ఇద్దరు ప్లేయర్కు మాత్రమైతే డొమెస్టిక్ క్రికెట్ ఆడాలని అయితే సూచించడం జరిగింది. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ వరల్డ్ కప్ కోసం తప్పకుండా డొమెస్టిక్ క్రికెట్ ఆడితేనే అందులో అయితే చోటు లభించే అవకాశం ఉన్నట్లయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. దానిలో దృష్టిలో పెట్టుకొని మాత్రమైతే ఇద్దరు ప్లేయర్లు మాత్రం ఆస్ట్రేలియా ఏ జట్టు ఆస్ట్రేలియా ఏ జట్టుతో జరిగే ఓడిఐ సిరీస్లో ఇద్దరు ప్లేయర్లు ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనిపైన పూర్తి స్పష్టత రావాలంటే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. ఏదైనా అప్డేట్ రాగానే మాత్రమైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.